హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో mentham కూర బఠానీతో ఒక మంచి గ్రేవీ రెసిపీని చూపించబోతున్నానండి. రెసిపీని చేయడానికి ముందుగా కొన్ని పచ్చి బఠానీలను తీసుకొని ఉడికించుకోవాలి. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా కొన్ని వాటర్ని వేసుకొని 5 మినిట్స్ ఉడికించుకోవాలి. బఠానీ ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. గ్రేవీ కోసం కొద్దిగా ఆయిల్ని వేసుకొని అందులో ఒక ఇలాచి, ఒక లవంగ, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోవాలి. ఎక్కువ మసాలాలు యూజ్ చేయకుండా తక్కువ ఆయిల్తో టేస్టీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. 2-3 పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న 2 టమాటోలను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగినట్టుగా సాల్ట్ని వేసుకొని కలుపుకోండి. ఆనియన్ టమాటో ఇలా మంచిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్ని చేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా mentham కూరని నీట్గా కడుక్కొని తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే చాకుతో ఈ mentham కూరని సన్నగా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చాపర్లో వేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సన్నగా చాపర్లో చాప్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న mentham కూరని కూడా వేసుకోండి. mentham కూరలో ఉన్న పచ్చిదనం, చేదు పోయే వరకు ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇలా ఈ విధంగా mentham కూరని ఒక 2 to 3 minutes ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మిక్సీ వేసుకున్న గ్రేవీని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, మీ రుచికి తగినట్టుగా సాల్ట్. ఇక్కడ సాల్ట్ని చూసి వేసుకోండి, గ్రేవీలో కూడా సాల్ట్ని వేసుకున్నాం కదా. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారంని వేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకున్న తర్వాత 2 to 3 minutes ఉడికించుకోండి. ఇక్కడ గ్రేవీ మనకి మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చి బఠానీని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలాని వేసుకొని కలుపుకోండి. ఆల్మోస్ట్ మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా mentham కూర batani గ్రేవీ కూర అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.